బాబు. అవన్నీ చూడండి. ఎందుకంటే ఒక్క మాటలో చెప్తే అవి అర్థమయ్యే కాదు, చాలా చాలా చెప్పాలి. రోజు చెప్తున్నా కదా, మీకు వచ్చిన ప్రతి ఒక్కరి డౌట్కి ఆన్సర్ వీడియోలో ఉంటుంది. కాబట్టి అన్నీ చెప్తూ ఉండేదానికంటే అలా అన్నీ చూడండి, ఎంతో గొప్ప నాలెడ్జ్ మీకు వస్తుంది. అంటే గీతలో ప్రకారం అయితే మళ్ళీ అస్సలు చెప్పకపోతే ఇంకో రకంగా అనుకుంటారు మనల్ని. గీతలో చెప్పిన ప్రకారం అయితే అర్జునుడు ఆ సమయంలో కృష్ణ పరమాత్మ చెప్పిన దాని ప్రకారం యుద్ధము చేయటము స్వధర్మం, యుద్ధము చేయకపోవడం పరధర్మం. అక్కడ సందర్భంలో ఎందుకు స్వధర్మం అంటే అది క్షత్రియ ధర్మం. క్షత్రియ ధర్మం ప్రకారము రాజ్యం కోసం కానీ ప్రజల కోసం కానీ అక్కడ ఏదైనా జరిగిన సంఘటన బట్టి యుద్ధం చేయాల్సి వస్తే చేయటం క్షత్రియ ధర్మం కాబట్టి అది అక్కడ.